లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. ఎవడైనా దీపమును వెలిగించి దాని మీద మూత పెట్టడు, లేదా మంచం క్రింద ఉంచడు. లోనికి వచ్చు వారికి వెలుగునిచ్చుటకై దానిని దీపస్తంభంపై ఉంచును. దాచబడినది ఏదియు బయలుపడకపోదు, రహస్యమైనది ఏదియు బట్టబయలు కాకపోదు. ఉన్నవానికే ఇయ్యబడును, లేనివానికి తనకు ఉన్నది కూడా తీసివేయబడును. కనుక మీరు ఎట్లు వినుచున్నారో గమనింపుడు. నేటి సువార్తలో యేసు ప్రభు వెలుగు గురించి బోధిస్తున్నారు. ఎవరైనా దీపాన్ని వెలిగించినప్పుడు దానిని మంచం కింద ఉంచరు, లేక దాని మీద మూత పెట్టరు. ఆ దీపాన్ని దీపస్తంభంపై ఉంచుతారు అని ప్రభు తెలియజేస్తున్నాడు. సాధారణంగా దీపము దీపస్తంభం మీదే ఉండాలి, ఎందుకంటే అది ఇతరులకు దారి చూపించాలి కాబట్టి. యేసుక్రీస్తు ప్రభు మనకు వెలుగు. మనము క్రీస్తు ప్రభు యొక్క వెలుగు నుండి మన యొక్క దీపాలను వెలిగించుకోవాలి. ప్రభు తెలియజేస్తున్నాడు, లోకమునకు వెలుగును నేనే అంటున్నాడు. నన్ను వెంబడించువాడు అంధకారమున నడువక నిత్యజీవపు వెలుగును పొందుకొనును అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఎవరెవరైతే క్రీస్తును అనుసరిస్తారో అటువంటి వారు వెలుగునందు ఉంటారు. వారిలో ఉన్న చీకటి తొలగిపోతుంది, వారిలో ఉన్న పాపము తొలగిపోతుంది. ప్రభు మనందరినీ వెలుగుపుత్రులుగా తయారవమని ఆహ్వానిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, జ్ఞానస్నాన సమయంలో మనందరూ కూడా క్రీస్తు యొక్క వెలుగును పొందుకున్నాం. జ్ఞానస్నానం స్వీకరించినప్పుడు గురువు నుండి మనము వెలుగుచున్న క్రొవ్వొత్తిని స్వీకరించి ఉన్నాం. తద్వారా క్రీస్తు యొక్క జ్యోతి మనలో ప్రవేశించింది. ఆ క్రీస్తు జ్యోతి ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి, ఆరిపోకూడదు. మనలో ప్రవేశించిన క్రీస్తు జ్యోతి వెలుగుతూ ఉండాలంటే మనము క్రీస్తుతో ఐక్యమై ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు తెలియజేస్తున్నాడు, దీపాన్ని వెలిగించి దీపస్తంభంపై ఉంచాలని తెలియజేస్తున్నాడు. మనము క్రీస్తు చేత వెలిగింపబడిన దీపాలుగా ఇతరులకు దారిని చూపించాలి. అంధకారంలో ఉన్న వారికి, పాపకోపంలో మ్రగ్గిపోతున్న వారికి మనం దారిని చూపించాలి. అటువంటి వారిని క్రీస్తు చెంతకు నడిపించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. రహస్యమైనది ఏది కూడా బట్టబయలు కాకపోదంటున్నాడు. దేవుని నుండి మనము దేన్ని కూడా దాయలేము. దేవునికి తెలియనిది ఏదీ లేదు. ఎందుకంటే దేవుడు సర్వజ్ఞుడు, సమస్తము ప్రభువుకి ఎరుకే. అందుచేత మనము ఎప్పుడు కూడా దేవుడు మనల్ని గమనిస్తున్నాడు అని గ్రహించాలి. మనము చీకటిలో జీవించినా, వెలుగులో జీవించినా, గృహములో జీవించినా, బయట నివసించినా, ఎక్కడున్నా సరే ప్రభు మన యొక్క క్రియలను గమనించగలడు. మన మాటలను ప్రభు ఆలకించగలడు. మన యొక్క ఆలోచన కూడా ప్రభుకి ఎరుకే ప్రియ సహోదరి సహోదరులారా. అందుచేత మనము ఎప్పుడు కూడా దేవుడు మనల్ని గమనిస్తున్నాడు, దేవునికి సమస్తము ఎరుకే అని మదిలో ఉంచుకుని జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. నేటి సువార్తలో వెలుగు గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభు, మేము ఎల్లవేళలా వెలుగు పుత్రులుగా, వెలుగు పుత్రికలుగా జీవించే భాగ్యాన్ని దయచేయండి. జ్ఞానస్నాన సమయంలో మేము స్వీకరించిన క్రీస్తు వెలుగును మేము పదిలముగా ఉంచుకుని ఇతరులకు దారి చూపించే గొప్ప మంచి మనస్సును, విశ్వాసాన్ని ప్రసాదించండి. ఈ రోజున ఎవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.